Nara Lokesh, నువ్వు అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? నారా లోకేష్ బాబు, నువ్వు మీ నాన్నకంటే ఎక్కువ అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తున్నావు? నువ్వు చెప్పే దాంట్లో నిజముందని నువ్వు నిరూపించగలవా అంటూ YSRCP మాజీ మంత్రి Gudivada Amarnath నారా లోకేష్ బాబుకు ఛాలెంజ్ విసిరినాడు. ఆ ఛాలెంజ్ ఏంటో మీరు చూసే ముందుగా రాష్ట్ర రాజకీయాలలో ఎవరు ఎటువంటి వాళ్ళు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు నిజాలు చెప్తున్నారు, ప్రతి ఒక్కటి ప్రజలకు తెలియాలి. ఆ తెలియజేయాలనే ప్రయత్నంలోనే మనం మన వీడియోల ద్వారా విశ్లేషణలు చేస్తున్నాం. అందుకే ఇప్పుడు నారా లోకేష్ బాబుకు Gudivada Amarnath ఏం ఛాలెంజింగ్ విసిరినాడో ఒక్కసారి వీడియో చూసే ముందుగా మీరు వీడియోకి లైక్ చేయండి, మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేయండి అని వీడియో ద్వారా కోరుతూ ఒక్కసారి చూస్తాం.
గతంలో మంత్రిని దావోస్కి ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ చాలా చలిగా ఉంది, మేము దావోస్కి వెళ్ళలేమని చెప్పే పరిస్థితి మనందరం చూసాం.
దావోస్ వెళ్ళినప్పుడు అక్కడ చలిగా ఉంటది కాబట్టి మేము వెళ్ళట్లేదు అనేటువంటి మాట ఎక్కడన్నా అని ఉంటే, ఎందుకంటే మీరందరూ ఆ రోజు ఉన్నారు, నేను నా పత్రికా సమావేశం ఇక్కడ ఉన్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. ఎక్కడన్నా అనున్నట్టు చూపిస్తే నేను రాజకీయాల నుంచి మానేస్తాను. ఛాలెంజ్. నేను 40 సంవత్సరాలు వయసు నాకు ఇంకో 20-20 సంవత్సరాలు రాజకీయం చేసేటువంటి అవకాశం ఉంది. ఇదే లోకేష్ ఇదే ప్రపంచ వేదిక మీద ఇదే జ్యూరిక్ లో దావోస్ లో ఏదైతే నిన్న ప్రకటన చేశాడో, నా మీద ఆరోపణ చేశాడో, అది కానీ నిరూపించేటువంటి ఆ శక్తి ఆయనకు ఉంటే, నేను మాట్లాడినట్టుగా ఎక్కడన్నా ఆ విజువల్ చూపిస్తే, నేను మాట్లాడలేదు అనేటువంటి విజువల్స్ మీ దగ్గర ఉన్నాయి. ఎందుకంటే నేను మాట్లాడిన టోటల్ కంటెంట్ అంతా కూడా మీ రికార్డింగ్స్ లో మీ యూట్యూబ్ లో ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతాయి. నేను ఆ మాట అన్నట్టుగా ఎక్కడన్నా చూపిస్తే ఈ రోజే చెప్తున్నా, ఈ రోజే నా లాస్ట్ డే రాజకీయాలు. నిరూపించకపోతే నువ్వు క్షమాపణ చెప్తావా? నీకు ఆ ధైర్యం ఉందా? సిగ్గు అనిపించట్లేదు నీకు? ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి.
చూశారుగా, Gudivada Amarnath నారా లోకేష్ బాబుకి ఛాలెంజింగ్ విసిరాడు. నారా లోకేష్ బాబు, నువ్వు మాట్లాడేది చాలా చాలా తప్పు, మీ నాన్నకంటే ఎక్కువ అబద్ధాలు నువ్వు చెప్తున్నావు. నేను గతంలో దావోస్కు ఎందుకు వెళ్ళలేదు అంటే చలిగా ఉందని వెళ్ళలేదు అని నేను ఎప్పుడు చెప్పాను, నిరూపించగలవా? ఏదైనా సాక్ష్యాధారాలు నీ దగ్గర ఉన్నాయా అంటున్నాడు. మరి నారా లోకేష్ బాబు సాక్ష్యాధారాలు చూపించగలడా? లేకపోతే నేను అబద్ధాలు ప్రచారం చేస్తాను, అది నాకు అలవాటేనని ఒప్పుకుంటాడా? రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం విమర్శలు అనేటివి సద్విమర్శలుగా ఉండాలి. మనం ఒక విమర్శ చేసేటప్పుడు ప్రజా ప్రయోజనాలని దృష్టిలో పెట్టుకుని విమర్శ చేయాలి. లేనివి పోనివి విమర్శలు చేస్తూ అవతల వాళ్ళని రెచ్చగొడుతూ వ్యక్తిగత దూషణలకు దిగుతూ రాష్ట్ర రాజకీయాలను భ్రష్టపట్టించేందుకు కొంతమంది రాజకీయ నాయకులు ప్రయత్నిస్తుంటారు. అలా ప్రయత్నించే వారిలో మొదటివాడు మన ఏపీ ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు. అతని వారసత్వాన్ని పుణికిపుచ్చుకుని అబద్ధాలు ప్రచారం చేస్తూ రాష్ట్ర ప్రాజెక్టులపై దుష్ప్రచారాన్ని ఎక్కువగా చేస్తూ ఈరోజు మరి Nara Lokesh బాబు గారు కూడా చరిత్రలోకి ఎక్కుతున్నాడు. ఎందుకంటే గూగుల్ డేటా సెంటర్లో మేమే తెచ్చాము అని అంటాడు. అయ్యా, అది గతంలోనే 2021లో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఆదాని డేటా సెంటర్లు అవి, నువ్వెందుకు గొప్పగా చెప్పుకుంటున్నావు అంటే అవి మావేను అంటాడు. తర్వాత గ్రీన్ అమోనియా ప్రాజెక్టును మేమే తీసుకొచ్చేసాము అని అంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక ఫ్లైట్ వేసుకుని వెళ్ళి దావోస్కి వెళ్ళి గ్రీన్ కో తెచ్చాడు అని గతంలో ఏదైతే విమర్శలు చేశాడో ఆ వీడియోనే నువ్వు చెప్పేదంతా అబద్ధాలు, గ్రీన్ కో ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు అని నువ్వే గతంలో విమర్శించావు, మళ్ళీ ఇప్పుడు నేను తెచ్చాను అని ఎలా చెప్తావు, ఇది అబద్ధం కదా, క్రెడిట్ చోరీ కదా అని ప్రజలు సోషల్ మీడియాలో Nara Lokesh బాబుని విమర్శిస్తున్నారు. రాజకీయాలలో అబద్ధాలు చెప్పటం, ప్రజల్ని నమ్మించాలనుకోవటం అది చాలా చాలా తప్పు. చంద్రబాబు నాయుడుపై ముద్ర పడిపోయింది. ఆయన అన్నీ నేనే చేసేసానంటాడురా, ఆయన ఏమీ చేయకపోయినా అన్నీ నేనే చేసేసానంటాడు. ప్రతి ఎన్నికల్లో కూడా ఎలాగోలా అబద్ధపు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చేస్తాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమీ చేయడు. మేము పదే పదే కూడా ప్రజలు మోసపోతున్నాం, Chandrababu Naidu చేస్తాడేమో మారాడేమో అనుకుంటాం, కానీ ఆయన మారలేదు అని అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుస్తుంది మేము తప్పు చేశాము అని ప్రజలు మళ్ళీ పాయక్షేత్రం పడతారు. ఇది రాష్ట్రంలో జరుగుతున్న వరుసగా తంతు. Chandrababu Naidu ఏదైతే గ్లోబల్ ప్రచారాలు చేస్తాడో అన్నీ నేనే చేసేసానని చెప్పుకుంటాడో, ఇప్పుడు Nara Lokesh బాబు ఆయన తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకుని అబద్ధాలు ప్రచారం చేయటంలోనూ వ్యక్తిగత విమర్శలు చేయటంలోనూ Nara Lokesh బాబు ముందుంటున్నాడు. ఇది చిన్న వయసు కాబట్టి Nara Lokesh బాబుకి సజెషన్ ఇస్తున్నాం. ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ పోతే జీవితం నవ్వుల పాలైపోతుంది లోకేష్ బాబు గారు. నిజాలు మాట్లాడండి, మంచి విమర్శలు చేయండి, తప్పు చేస్తే ఎత్తి చూపండి, ఎవరో కాదనరు. వైసీపీ పార్టీ తప్పు చేస్తే ఎత్తి చూపండి, ఏం తప్పు చేశారు, అంతేగాని వ్యక్తిగత విమర్శలు చేయటం, అబద్ధాలు ప్రచారం చేయటం తప్పు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ ప్రజలను కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో కోరుతున్నాను.